gandhi jayanti వేడుకలు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్లో గాంధీ చౌక్ లో మహాత్మా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ జయంతి సందర్భంగా ఎల్లారెడ్డి మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని స్థానికంగా గాంధీ చౌక్ లో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర్య ఉద్యమం కోసం గాంధీ చేసిన కృషిని స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కురుమ సాయిబాబా, మాజీ జెడ్పీటీసీ గయాజుద్దీన్, మాజీ జెడ్పీటీసీ సామేల్, ఉన్న లక్ష్మణ్, చెన్న లక్ష్మణ్, తిరుపతి, ఆరిఫ్లతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో gandhi jayanti సందర్భంగా గాంధీ గారికి పూలమాలలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సత్కారం చేయడం జరిగింది. ఈ యొక్క గాంధీ జయంతిని పురస్కరించుకొని గాంధీ గారు చేసినటువంటి త్యాగం, దేశం కోసం తన ముందుండి నడిపించిన సత్యం, అహింస మార్గాన్ని విడిచి తను ఏదైతే దేశానికి సేవలు అందించిందో దేశం.